ఈరోజు Easter festival కదా, సో ఈస్టర్ స్పెషల్గా మేమైతే బ్రేక్ఫాస్ట్కి గారెలు చేసుకున్నాం అనమాట. అమ్మ ముందు రోజు నైటే ఈ మినువులు నానబెట్టేశారు. ఇంకా మార్నింగ్ ఏంటంటే అవి గ్రైండర్కి వేసేస్తున్నాము. మా అమ్మ ఓన్లీ ఈ గారెలకి తప్ప గ్రైండర్ వాడడం నేనైతే చూడలేదు. ఏదో అప్పుడప్పుడు ఇడ్లీ పిండి ఎక్కువ ఉంటే అప్పుడు యూజ్ చేస్తారనమాట. ఇంకా ఇది నలుగుతూ ఉన్నప్పుడే సైమల్టేనియస్గా పక్కన ఏమేమి ఐటమ్స్ కావాలి అని చెప్పేది అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. అల్లం వేస్తే దీనిలో ఏంటంటే ప్రాపర్గా నలగదు అని చెప్పి అల్లంని విడిగా కట్ చేసేసి మిక్సీ వేసామన్నమాట. ఇది నలిగిన తర్వాత ఆ మిక్సీ వేసిన అల్లము దీనిలో కలుపుకున్నాము. అండ్ ఇంకొక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే అసలు నేను మా ఇంట్లో అబ్జర్వ్ చేసింది, ముందు రోజే ప్రిపేర్ చేసుకుని పెట్టుకోరు. ఇప్పుడు గారెల్లోకి కరివేపాకు కావాలి కాబట్టి పొద్దున్నే 6 o'clockకి నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర చాలా ఉంటాయి కరివేపాకు చెట్లు. ఇంకెళ్ళి ఫ్రెష్గా ఆ చెట్టుది తుంచుకొని వచ్చాను అనమాట మార్నింగ్. నైబర్స్ అందరు తెలిసిన వాళ్ళే కాబట్టి వాళ్ళు ఏమనరు. కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఎర్లీ మార్నింగ్ కోయొద్దు అని చెప్పి. మాకు అట్లా ఏం లేదు, ఇంకా మంచిగా సరిపోయినంత కోసేసుకొని తీసుకొచ్చా అనమాట. ఇంక ఇక్కడ అల్లము చెప్పా కదా విడిగా మిక్స్ చేసామని చెప్పి, ఇక్కడ తీసేసి దాన్ని మంచిగా క్లీన్ చేసేసి చిన్నగా చాప్ చేసి మిక్సీ చేసాను. ఒక పక్కన పిండి నలుగుతూ ఉన్నప్పుడే టీ కూడా పెట్టేసాం. మార్నింగ్ ఏంటంటే అలవాటు ఉంది, రోజు టీ తాగే అలవాటు. ఇక్కడ మళ్ళీ పచ్చిమిరపకాయలు లేవని చెప్పి మళ్ళీ పచ్చిమిరపకాయల కోసం కొట్టుకెళ్ళాను అనమాట. ఇంకా మధ్యలో టీ తాగేసాను. ఇంకా కావాల్సిన ఆనియన్స్ కూడా కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద దానిలో కలిపాము. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకున్నాము. కొత్తిమీర కూడా ఇక్కడ మిస్ అయిందనమాట, బట్ ఇంకా అలానే వేసేసుకున్నాము. టేస్ట్ అయితే బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. గారెలకి ఏంటంటే అన్నీ కరెక్ట్గా సరిపోవాలన్నమాట. సాల్ట్ కానీ, ఆ కొత్తిమీర ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్, ఆ పచ్చిమిర్చి ఇవన్నీ ప్రాపర్గా లేకపోతే ఏంటంటే అసలు టేస్ట్ ఉన్న ఫీలింగే ఉండదు. ఆనియన్స్ కూడా మంచిగా దానిలో ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఆనియన్స్ కూడా తగులుతూ ఉంటాయి అనమాట. ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకేంటంటే ఆయిల్ ప్యాకెట్ అప్పుడే ఫ్రెష్గా ఓపెన్ చేసేసి పప్పల బాండి అంటాం కదా, పిండి వంటలు చేసే బాండీలోనే అమ్మ గారెలు కూడా చేస్తుంది అనమాట. ఇంకా దానిలో ఆయిల్ వేసేసి బాగా కాగాక ఇంకా మంచిగా దానిలోకి వేసేసింది. కొంతమంది ఏంటంటే లైక్ గారెలు చేతి మీద వేస్తారు, కొంతమంది ఆయిల్ ప్యాకెట్ కవర్స్ మీద వేసేస్తారు. మాకైతే ముందు నుంచి కూడా క్లాత్ని కొంచెం వెట్ చేసి దాని మీద వేసుకోవడమే అలవాటు. ఇంకా అమ్మ అట్లానే వేస్తుంది. నేను ట్రై చేద్దాం అనుకున్నాక నేను పక్క నుంచి వీడియో తీసుకుంటున్నా కాబట్టి నేను ట్రై చేయలేదు. But yeah every time at least మా అక్క ఉంటుంది అనమాట, మా అక్క హెల్ప్ చేస్తుంది. కానీ ఈ ఇయర్ ఈస్టర్కి ఏంటంటే మా అక్క మా బావ వాళ్ళ విలేజ్కి వెళ్ళింది. విలేజెస్లో ఏంటంటే ఈస్టర్ పండుగ ఇంకా బాగా చేసుకుంటారనమాట టౌన్స్లో కంటే. ఇంకా మా అక్క అక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా ప్యారలల్గా ఏంటంటే నేను వేరుశనగకాయలు పచ్చడి కూడా చేసేసాను. ఇంకా పల్లీలు, చిన్నులపాయి, పచ్చిమిరపకాయ, కొంచెం చింతపండు, జీలకర్ర, సరిపోయినంత కళ్ళుప్పు వేసేసి ఇంకా మిక్సీ వేసేసాను. వేసేసి పోపు వేసేసాను అనమాట. పక్క పక్కకి అన్నీ లైక్ ఒకటి అవ్వగానే ఒకటి చేసుకుంటూ ఉన్నాం, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చేసేసి చర్చ్కి వెళ్ళిపోవాలి కాబట్టి మళ్ళీ డిలే అవ్వకుండా చర్చ్కి. అసలు ఈ ఫెస్టివల్ స్పెషాలిటీ ఏంటంటే లైక్ జీసస్కి గుడ్ ఫ్రైడే రోజు సిలువ వేశాక ఆయన third day like he'll rise అనమాట. So this is called as resurrection day అని కూడా అంటారు. దానికి గుర్తుగా ఏంటంటే మా వాళ్ళందరూ కూడా మన రిలేటివ్స్ చనిపోయిన వాళ్ళ సమాధులు ఎవరన్నా ఉంటే అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకొని ఆ సమాధిని పైన పూలు చల్లి ఇంకా క్యాండిల్స్ ఏమైనా ఉంటే అలా వెలిగించుకుంటారనమాట. అదే స్పెషాలిటీ. అది ముందు రోజు నైట్ క్లీన్ చేసుకుంటారు. ఇంకా మార్నింగ్ 3 o'clock 4 o'clock అలా వెళ్ళి పూలు చల్లి ఇంకా క్యాండిల్స్ అలా పెడతారనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే లైక్ పలారం కూడా పంచుతారు. దానిలో ఓన్లీ మరమరాలు అండ్ కారబూంది ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బాక్సెస్ అన్నీ ఏంటనుకుంటున్నారా ఇప్పటివరకు చూసినవి? నైబర్స్కి ఫుడ్ ఇచ్చామన్నమాట. గారెలు అంటే వాళ్ళ ఫెస్టివల్స్కి వాళ్ళు ఇస్తారు, మేము కూడా వాళ్ళకి ఇస్తామన్నమాట. షేరింగ్ is caring అన్నట్టు చెప్పాను కదా, పలారం పంచుతారని. ఇక్కడ మా పెద్దమ్మ వచ్చేసింది అనమాట. ఇక మార్నింగ్ మార్నింగ్ వీళ్ళందరూ తెచ్చినప్పుడు ఏంటంటే అందరికీ కలిపి ఒకే గిన్నెలో పట్టుకుంటాం అనమాట. గిన్నె నిండా నింపుకుంటాము. ఈ వీడియోకైతే అంతే. Thank you for watching. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.